చెప్తూ సరే ఈరోజు ఇంకోటి ముఖ్యమైన అంశం కూడా ఉన్నది ఈరోజు నల్లగొండ జిల్లా ప్రజల చిరకాల ఆకాంక్ష మూసి ప్రక్షాళన ఏదైతుందో ఆ మూసి ప్రక్షాళన మీద ఏళ్ళ తరబడి అంటున్నాం మనకు సాగునీరు కాలువలే కాకుండా మూసి ప్రక్షాళన కావాలి కాలుష్య నివారణ కావాలి మూసీలో స్వచ్ఛమైన నీరు ప్రయోగంపజేయాలి దానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కంకణం కట్టుకొని మరి మనకు స్వచ్ఛమైన నీరు అందించే కార్యక్రమం చేస్తున్నారు గోదావరి నీళ్ళు తీసుకొచ్చి అక్కడ గండిపేటల హిమాచారణ రెండు టీఎంస్ల నీళ్ళు పోసి మరి మూసి ఏదైతే కాలుష్య నివారణ చేస్తూ ఆ సీవరేజు సాలిడ్ వేస్ట్లు అన్నీ కూడా ట్రీట్మెంట్ చేసి నీళ్ళైనంత అంటే ఆల్మోస్ట్ స్వచ్ఛమైన నీరు వస్తుంది దానికి తోడు గోదావరి నీళ్ళు కూడా పోస్తే ఈ ప్రాంత రైతాంగానికి ఇప్పుడు చేసుకునే సాగునీరు కాలం వల్ల మరి స్వచ్ఛమైన నీరు ప్రావింప చేస్తాము చేసే కార్యక్రమం మూసీలు కూడా స్వచ్ఛమైన నీరు చేస్తే ఇక్కడ ఈ రోజు చేపలు పట్టుకుంటే ఆ మురికి నీళ్ళల్లో పట్టుకుంటున్నాం మురికి నీళ్ళల్లో పెరిగిన చేపలు వడ్లు బియ్యం ఇవన్నీ కూడా మురికి నీళ్ళతోటి కాలుష్యమైన నీళ్ళతోటి రోగాలు వస్తున్నాయి క్యాన్సర్ల బారిన పడుతున్నాయి తరాల్సి వస్తుంది అనేక ఇబ్బందులు ఎదురవుతున్నాయి మనం ఏదో రైతులు ఏదో సరేలే నీళ్ళు వస్తుంది ఒడ్డు వండించుకుంటున్నాం ఏదో అని చూస్తున్నారు కానీ చాలా ప్రమాద పరిస్థితి ఉన్నది కాబట్టి ఈరోజు నల్లగొండ జిల్లా ఉమ్మడి నల్గొండ జిల్లా అటు రంగారెడ్డి అటు హై హైదరాబాదు అటు మేడ్చల్ ప్రాంతంగా ఉండ ఉప్పల్ అటు ఇబ్రాహీంపట్నం మీదకెళ్ళి ఇక్కడ గట్కేసరి ఈ ప్రాంతం గుండా ఇటు నల్లగొండ వాడపల్లి వరకు ఈ మూసి కాలుష్య నివారణ మీద ఏదైతే గోదావరి నీళ్ళు తీసుకొచ్చే కార్యక్రమం అయితే ఎస్టీపీలు బట్టి హైదరాబాద్ నుంచి స్వచ్ఛమైన నీరు మొత్తం క్లీన్ చేసిన నీళ్ళు ఇక్కడ చేసే కార్యక్రమం చేస్తున్నాం ఈ కార్యక్రమానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి దృఢ సంకల్పంతో చేసే కార్యక్రమం మూసి రివర్ డెవలప్మెంట్ ఫ్రంట్ అయితే కాలుష్య నివారణ అయితేంది వేలాది కోట్లు వెచ్చించి ఒక పెద్ద కార్యక్రమం చేస్తూ ఉన్నారు దానికి ఈరోజు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అడ్డం పడే కార్యక్రమం చేస్తున్నారు నాడు వాళ్ళు కూడా ఇదే టీఆర్ఎస్ కేటీఆర్ కేసీఆర్ మేము మేము అన్ని మూసి ప్రక్షాళన చేస్తాం ఇరవై నాలుగు వేల ఇల్లు తీసేస్తాం పూల కొట్టాల్సిందే పాత్ర పాత్రికేయులు మీ ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా మీరు మాకు సపోర్ట్ చేయాలి ప్రతిపక్షాలు సపోర్ట్ చేయాలని నాడు అన్నారు ఈరోజు మేము ఇదే కార్యక్రమం చేసింది ఆ రోజు వాళ్ళు మాట్లాడేది చేయాలి మేము ఈరోజు అదే కార్యక్రమం చేస్తుంటే దానికి అడ్డం పడే కార్యక్రమం చూస్తుంటాం తప్పు నల్లగొండ రైతాంగం అంతా నల్లగొండ రైతాంగమే కాదు సాగునీరు నీళ్ళు కూడా సాగునీరే కాకుండా తాగునీరు కూడా ఏడ బోరేస్తే కూడా అడ్డమైన నీళ్ళే పడుతుంది పొల్యూషన్ నీళ్ళు పడుతుంది సో మాకు స్వచ్ఛమైన నీరు కావాలి ఆరోగ్యానికి మించింది ఏం లేదు వ్యవసాయం కావాలి స్వచ్ఛమైన నీరు తాగునీరు కూడా కావాలంటే మూసీ ప్రక్షాళన ఖచ్చితంగా కావాలి మరి ఈరోజు మూసీలా హైడ్రా అంటే చెరువులు కుంటరకు సంబంధించినవి కాదు ఈరోజు మేము మాట్లాడేది ఈరోజుగా రివర్ బెడ్ మీద బఫర్ జోన్లో పక్కకు పెడదాం ఫస్ట్ రివర్ బెడ్ మీద రెండు వేల చిల్లరేలు ఉంటే అది వేయాల్సిన అవసరం ఉండదు వాళ్ళకు సరి అయిన వాళ్ళకు ఆల్టర్నేట్గా కూడా వేరే కార్య వాళ్ళకు డబుల్ బెడ్రూమ్ ఇచ్చే కార్యక్రమం ఇంకా సరిపోకపోతే ఇంకా కూడా వాళ్ళకు వసతులు పెంచే కార్యక్రమం వాళ్ళకి స్కూల్స్ కానీ హాస్పిటల్స్ కానీ అక్కడ అన్ని వసతులు అన్ని వసతులు కూడా ఏర్పాటు చేసి ఆ కుటుంబాలకు మంచి చేసే కార్యక్రమం ముఖ్యమంత్రి గారు చేయడానికి ఈ ప్రభుత్వం చేయడానికి తయారు ఉంది కాబట్టి ఇలా అందరూ ఆ ప్రాంత వాసులు సపోర్ట్ చేయాలి అట్లనే ప్రతిపక్షాలు కూడా దీని మీద ఎవ్వరు ఇబ్బంది పడదు నల్గొండ ప్రజలందరూ కూడా చూస్తున్నారు దీని మీద మేము గత పది రోజులకెళ్ళి ఉల్గొండ కాలువల మీద తిరిగినప్పుడు కానీ బీబీ నగర్లు కానీ గోనీర్లు కానీ ఇదే విషయం మాట్లాడుతూ ఉన్నాం ఈరోజు కాంగ్రెస్ పార్టీ కాకుండా నల్లగొండ రైతులు మొత్తం కూడా నల్గొండ రైతాంగం మొత్తం ఈ లైన్ తీసుకున్నాం ఈరోజు మూసే ప్రక్షాళన కావాలి నల్లగొండ ప్రజలకు మేలు జరగాలి సాగునీరు తాగునీరు కాలుష్యం వెళ్ళి లేని నీళ్లు మాకు రావాల్సిన అవసరం ఉంది గోదావరి నీళ్లు ఊసీలో ప్రభావింపజేయాలి దానికి అక్కడ ఇండ్లు ఉంటే అవన్నీ కూడా తీసేసే కార్యక్రమం వాళ్ళకు మంచి వాళ్ళ ఆల్టర్నేట్ ఇండ్లు చూపెట్టి చేసే కార్యక్రమం ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు చేసే కార్యక్రమానికి అందరూ సహకరించాలి ప్రతిపక్షాలు దీని మీద ఎక్కడ ఎవ్వరు అడ్డుపడితే ఊరుకునే ముచ్చట్లేదు అని చెప్పి కూడా ఇది పొలిటికల్ పార్టీస్ కాదు రైతులే అడ్డం పడతారు నల్గొండ ప్రజలు మిమ్మల్ని ఎక్కడ ఇక్కడ ఈ టెంకాయలు కూడా అని చెప్తాను దీని మీద అడ్డు అడ్డుపడితే మాత్రం ఎందుకంటే అరవై ఏళ్ల ఇది దీనికి ఎవ్వరెక్కడ అడ్డం అడ్డం ఊకునే ముచ్చట్లేదు ఏ పార్టీ ఎవ్వరు కూడా దీనికి అడ్డం రావద్దు ఇది అందరం కలిసి చేసుకోవాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భం చెప్తూ మూసి ప్రచారం చేసుకుందాం ఈరోజు శుభం గార్డెన్లో నాలుగు గంటలకు నల్లగొండకు సంబంధించిన ఆల్ కాన్స్ట్యెన్సీకి సంబంధించిన మూసి పరివాహం ప్రాంతం రైతులు కూడా పెద్ద ఎత్తున రావాలి ఎమ్మెల్యేలు ప్రజా